ముస్లిం మహిళలకి, తెలుగు మహిళలకి అందరికీ నమస్కారం అండి. మన నారాయణ సార్ని మనం ఓటేసి తెలుగుదేశానికి ఓటేసి గెలిపించుకున్నాము. మన సార్ వస్తే మన పరిపాలన బాగుంటుంది. ఒకరు సంపాదించిన హ్యాపీగా బతకచ్చు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇద్దరు సంపాదించి కూడా బతకలేకపోతున్నాము. ఈ రోజు మహిళలు బయటకు రావడం, ఓన్లీ ముస్లిం మహిళలు బయటకు రావడం కారణం ఏంటంటే నారాయణ సార్ని గెలిపించుకోవాలని. కానీ ముస్లిం మహిళలో ఒక అనుమానం ఉంది, మీరు ఎవరు అనుమానపడద్దు, సార్ బీజేపీతో కలిశారని చెప్పి. బీజేపీతో కలిసినా మనకు సంక్షేమ పథకాలు రావడానికి ఎన్డీఎం వాళ్ళు మనకు హెల్ప్ చేసేది, అవన్నీ సంక్షేమ పథకాలు ఇచ్చేది. అందుకు పోయినసారి కూడా మన చంద్రబాబు నాయుడు సార్ గెలిచినప్పుడు ఎన్డీఎంతో కలిసి మనకు దుల్హన్ లోన్లు, స్కాలర్షిప్, మైనార్టీ స్కాలర్షిప్లు, ఆ అన్నా క్యాంటీన్లు, రంజాన్ తోఫా, ఇల్లు, ఆ పెళ్లి కానుక ఇవన్నీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా నారాయణ సార్ని మనం ఓటేసి గెలిపించుకున్నాము. ఎవ్వరు దీనికి ఆలోచించకండి, వైసీపీ వాళ్ళ మాటలు ఎవరు వినకండి. మనకు వైసీపీ పరిపాలనలో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఈ రోజు మనం బయటకు వచ్చి ఇంతగా మాట్లాడుతున్నాము అంటే మా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. వాళ్ళ మాటలు విని సార్ని గెలిపించుకోకుండా ఉండద్దు. మన సార్ని గెలిపించుకుంటే, నారాయణ సార్ని, చంద్రబాబు సార్ని గెలిపించుకుంటే ఆయన పరిపాలనలో మనకు రానివన్నీ ఆగిపోండి. మినరల్ వాటర్ వస్తుంది, ప్రతి ఇంటికి సిలిండర్లు, సార్లు ఐదు పెట్టున్నారు. ఈ ఐదు పథకాలు మొత్తం అమలు అవుతాయి. ఖచ్చితంగా అందరం సార్ని ఓటేసుకొని గెలిపించుకున్నాము. తెలుగుదేశం పార్టీ అమల్లోకి వస్తేనే మనకు జరగాల్సిన పనులన్నీ జరుగుతాయి. ఆ గోషా పరద హాస్పిటల్ కూడా సార్ శాంక్షన్ చేపిస్తున్నాడు. అది మనకు సారు మూడు లక్షల ఎనభై కోట్లు పెట్టి అది శాంక్షన్ చేపిస్తే ఇప్పటి వరకు దానికి వైసీపీ ప్రభుత్వం చేపిస్తానని ఇంతవరకు చేపించలేదు. ఇది కూడా మన పని ఆగిపోయింది. ఈ రోజు మనం ముస్లిం మహిళలు డెలివరీకి ఒక ఆ మగవాళ్ళ దగ్గర వెళ్ళాలంటే ఇబ్బంది పడుతుంది కాబట్టి ఆ హాస్పిటల్ సార్ వస్తే ఖచ్చితంగా ఆయన చేతుల మీద ఓపెన్ చేశారు కాబట్టి ఆయన చేతుల మీద మనం మొత్తం పూర్తి చేసి ఆయన తాళాలు మనకి ఇస్తాడు. అప్పుడు హ్యాపీగా మనం లేడీస్ డెలివరీకి వెళ్ళాలన్నా కూడా గోషాపర్ద హాస్పిటల్కి వెళ్ళి మనం చేసుకోవచ్చు. ఇలాంటి పథకాలు ఎన్నో ఆపేశారు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు సార్ మీద లేనిపోని చేసిన ఎవ్వరు ఎవరు మాట వినద్దు. అందరూ నారాయణ సార్కి, చంద్రబాబు నాయుడు సార్కి సైకిల్ ఓటేసి గెలిపించుకుందాం. జై తెలుగుదేశం.
సారి నారాయణ సార్ ఓటేసి గెలిపించండి. సార్ మనకు ఎన్నో పథకాలు అమల్లో తీసుకొస్తారు. తల్లికి వందనం లెక్కన ప్రతి ఇంట్లో ప్రతి ఎంత మంది పిల్లలు అంత మందికి సారా తల్లికి వందనం లెక్కన పదిహేను పదిహేను వేలు ఇస్తారు సంవత్సరానికి. నా వైసీపీ ప్రభుత్వం లాగా అందరికి ఇస్తామని చెప్పి ఒక బిడ్డకి ఇవ్వడం, అది కూడా పదిహేను వేలు లేకుండా పదమూడు వేలు ఇవ్వడం, అలాంటి పనులు సార్ చేయరు. ఇంట్లో ఎంత మంది బిడ్డలు ఉన్నా అంత మందికి ఇస్తారు సారు. మళ్ళీ సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ ఇస్తారు. మన స్త్రీలకి ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం ఉంది. తప్పకుండా ఈసారి నారాయణ సార్కి ఓటేసి గెలిపించారంటే మన మన నెల్లూరు సిటీలో దోమలు అనేది లేకుండా సార్ చేస్తారు. ఇంకా మనం నీళ్లు కూడా కొనుక్కొని రావాల్సిన అవసరం లేదు. మినరల్ వాటర్ డైరెక్ట్ గా మన ఇంటికే కలెక్షన్ ఇచ్చేస్తారు. దయచేసి నారాయణ సార్కి ఓటేసి గెలిపించారంటే సార్ ఈ పథకాలన్నీ అమలు తీసుకొస్తారు, చేస్తారు కూడా తప్పనిసరి. వైసీపీ ప్రభుత్వం అలాగా చెప్పి చేయకుండా ఉండే ప్రసక్తే లేదు. తప్పకుండా సార్ చేస్తారు. దయచేసి నారాయణ సార్కి ఓటేసి గెలిపించండి. నేను
బోల్.
నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అమ్మఒడి అన్నారు. అలా కాకుండా ఒక పిల్లడికే పడుతుంది. ఇప్పుడు ఏమంటే నాక నాకని కాదు, మిగతా వాళ్ళకి కూడా ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకు కూడా ఇప్పుడు ఏమంటే కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందని దాని గురించి అమ్మఒడి పడడం లేదు. చాలా మంది బాధపడుతున్నారు. కానీ మన తెలుగుదేశం పార్టీ వస్తే అలా కాకుండా ప్రతి ఒక్కరికి ఎంత మంది చదువుకుంటే అంత మందికి తల్లికి వందనం కింద పదిహేను వేలు సంవత్సరానికి పడద్ది. ఇంకోటి ఏమంటే లేడీస్ కి ఇప్పుడు పద్దెనిమిది వేలు వేస్తా ఉన్నారు నలభై ఐదు సంవత్సరాల వాళ్ళకి. కానీ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడడం లేదు. గవర్నమెంట్ జాబ్ అని అదని ఇదని లేనిపోనివని చెప్పి వాళ్ళు పడకుండా చేస్తారు, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు నారాయణ మన తెలుగుదేశం పార్టీ వస్తే మాత్రం నారాయణ సార్ అలా కాకుండా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్క స్త్రీకి నెల నెల పదిహేను వందల అకౌంట్ లో వేస్తారు. ప్రతి నెల పడద్ది ఒక్కొక్క లేడీస్ కి. ఎంతమంది లేడీస్ ఉంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు వరకు వాళ్ళకి పదిహేను వందలు నెల నెల పడద్ది. అలా మనకి ఇంత ఇది ఉన్న మన చంద్రబాబు నాయుడు సార్ మన పదవిలోకి వస్తే మన సిటీ చాలా బాగుంటుంది. వాళ్ళు ఇలా జరిగిందని మా ముస్లిమ్స్ వాళ్ళకి ఆ డౌట్ తో చాలా మంది ఇది భయపడుతున్నారు. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. అలా భయపడాల్సిన అంటే ముందుగా మేము కూడా రాము ఇక్కడికి. మేము వచ్చామంటే మాకు మాకు తెలుసు నారాయణ సార్ చంద్రబాబు నాయుడు సార్ వస్తే మనకి ఇలా జరగదు. రెండు వేల పద్నాలుగులో ఆయన హయాంలో ఉన్నప్పుడు మనకి ఇలాంటిది ఏది ఇష్యూ జరగలేదు. ముందుగా మీరు అది గమనించాలి ప్రతి ఒక్కరు. కానీ వైసీపీ వచ్చిన తర్వాత ఇది జరిగింది, ఎన్ఆర్సీకి సైన్ చేశారు. కానీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది జరగలేదు. ఇక ముందు కూడా మన ప్రభుత్వం వస్తే ఇది కంపల్సరీగా జరగదు. సో ముస్లిమ్స్ అందరూ, మైనార్టీలు అందరూ ధైర్యంగా మన తెలుగుదేశాన్ని గెలిపించుకొని మనల్ని బాగా ఉండాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి. వస్తేనే మన మైనారిటీకి న్యాయం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఒకసారి జరిగింది, దుల్హన్ పథకం అని, రంజాన్ తోఫా అని, మైనార్టీ లోన్స్ అని, స్కాలర్షిప్ అని చాలా పథకాలు ఇచ్చున్నారు సారు. అవన్నీ గుర్తు పెట్టుకోవాలి. ఎన్ఆర్సీ అనేది మన నారాయణ సారు, చంద్రబాబు నాయుడు సార్ వస్తే కంపల్సరీగా అది రాదు. ఇది అందరు గుర్తు పెట్టుకొని నారాయణ సార్కి ఓటేసి మనం గెలిపించుకున్నాం తెలుగుదేశం పార్టీని. నేను నెల్లూరు సిటీలో దోమల బెడద చాలా ఎక్కువగా ఉంది. Narayana sir under ground drainage పని స్టార్ట్ చేశారు. అది తొంభై పర్సెంట్ పని పూర్తి అయిపోయింది, పది శాతం పని మిగిలింది. ఆ పది శాతం కూడా మన నారాయణ సారు హయాంలో వచ్చేసారంటే ఆ పది శాతం వెంటనే పూర్తి చేస్తారు. నెల్లూరు సిటీని దోమలు లేని సిటీగా మార్చుకున్నాం. సో నారాయణ సార్కి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు సార్కి ఓటేసి గెలిపించుకున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
నారాయణ అంటే
నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ.
నారాయణ.
సో నారాయణ సార్కి ఓటేసి గెలిపించుకున్నాం. Thank you.
ఈ అమ్మాయి గతం రెండు వేల పద్నాలుగులో నారాయణ సార్ నారాయణ సార్ గారు గెలిచినప్పుడు ఆ అప్పుడు అంతా పిల్లలకి స్కాలర్షిప్లు కానీ మనకి జేవేడీలు కానీ అట్లాంటివి లేకుండా స్కాలర్షిప్లు పడేవి పిల్లలకి అందరికి. ఇప్పుడు ఏమంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి వచ్చి పిల్లలకి స్కాలర్షిప్ వేస్తానని చెప్పి స్కాలర్షిప్ లేవు, జేవిడీలు లేవు, స్కూళ్ళల్లో జేవిడీలు ఫీజులు పడక పిల్లలు చాలా మంది సఫర్ అయ్యి వాళ్ళకి ఎగ్జామ్ ఫీజులు కట్టించుకోకుండా చాలా మందికి ఎగ్జామ్స్ రాయించకుండా అవన్నీ ఆపేసి పిల్లలు చాలా మంది ఈసారి డిగ్రీ ఎగ్జామ్స్ రాపించకుండా ఆపేశారు. అది ఏమంటే ఒక్కసారిగా ఫీజులు కట్టమంటే ఎవరి దగ్గర కూడా వేస్తాను అని చెప్పి మాకు మోసం చేశాడు. ఒక్క ఒక్కసారి అని చెప్పి మేము ఛాన్స్ ఇచ్చినందుకు మాకు పిల్లలకి ఎగ్జామ్స్ రాయనీయకుండా చేశాడు.
అంటే పిల్లలు చదువులు కానీ అంటే కూడా నేనే చేస్తానని చెప్పారు కదా.
ఆ నేను ఆ చెప్పాడు, నేను వేస్తాను మీ పిల్లలకి, నా డిగ్రీకి చదివే బాధ్యత నాది, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నాకు ఓటు వేయండి అని చెప్పి చేరాడు, వేపించుకున్నాడు మా చేత ఓటు. ఇప్పుడు ఏమంటే పిల్లలకి తను దిగిపోయే సమయంలో పిల్లలకి ఎగ్జామ్స్ కి ఫీజులు వేయలేదు స్కూళ్ళకి. అది వేయనందువల్ల చాలా మంది తల్లిదండ్రులు ఒక్కసారిగా ఫీజులు అడిగితే కాలేజీల్లో కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఈ రోజుల్లో ఒకరు సంపాది ఇంతకు ముందు ఒకరు సంపాదించిన పది మంది తినేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే ఒక ఇద్దరు సంపాదించిన ఒక్కరు కూడా తినలేని పరిస్థితి వచ్చింది ఈ ప్రభుత్వంలో మాకు. అదేంటంటే ఇప్పుడు మనకు తెలుగుదేశం ప్రభుత్వం రావాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి తిండికి గాని పిల్లలకి చదువులకు గాని అన్నిటికీ మాకు ఇబ్బందులే, అన్నిటికీ కష్టాలే. కాబట్టి మేము నారాయణ సార్ గెలవాలని చెప్పి అందరం కోరుకుంటున్నాము. ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ అని చెప్పి అందరూ భయపడుతున్నారు. కానీ ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా ఎన్ఆర్సీ ఇట్లాంటివి ఉండింది. అప్పుడు నారాయణ సార్ గారు ఆ చంద్రబాబు గారు పైన అక్కడి నుంచి ఈ ర్యాలీలు చేసి అంతా చేసి మేము కూడా ఇక్కడ కూడా చేసాము నా టైంలోనే రెండు వేల పద్నాలుగులో. అప్పుడు అది ఆగిపోయింది. నారాయణ సార్ గారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు అది ఆగింది.
ఎన్ఆర్సీ బిల్లు పెట్టినప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం
ఈ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సైన్ దిగిపోయే ముందు సైన్లు చేసి మా ముస్లిం మీద కక్ష కట్టి సైన్లు పెట్టి దిగేశాడు. ఏమంత కష్టం ముస్లిమ్స్ పనికి అన్యాయం చేశారని చెప్పి ఓట్లు వేపించుకొని గెలిపించుకునేటప్పుడు ముస్లిమ్స్ కనబడలేదా? అట్లాంటప్పుడు ముస్లిమ్స్ దగ్గరికి రాకూడదు తన ఓట్లకి. ఈసారి ఓట్లు వేపించుకో వేపించుకొని మా ముస్లిమ్స్ అందరికి ఇంత అన్యాయం చేశాడంటే మేము ఎప్పుడు అనుకోలేదు. ఒక్క ఛాన్స్ అని అడిగినందుకు మాకు ఎన్ఆర్సీ అనేది ముద్ర వేసి సైన్లు చేసేసి దిగేశాడు. ఇప్పుడు
టీడీపీ
అది ఎందుకంటే మాకు మైనార్టీస్ కి లోన్స్ గాని ఏమి గాని మాకు రావడం లేదు ఈ ప్రభుత్వంలో. మాకు ముస్లిమ్స్ కి మైనార్టీస్ కి మేము వాళ్ళ చేతి అది మైనార్టీస్ కి లోన్లు కానివ్వండి, పిల్లల స్కాలర్షిప్లు కానివ్వండి, ఏదైనా రావాలి మాకు పథకాలు అందాలంటే నారాయణ సార్ గారు వాళ్ళతో పొత్తు పెట్టుకోవాల్సిందే, ఉండాల్సిందే. దానికి ఎన్ఆర్సీ గురించి అది ఇది జరగాలంటే వాళ్ళకి వీళ్ళకి పొత్తు ఉండాల్సిందే. గత ప్రభుత్వంలో కూడా ఉండింది. ఏ ప్రభుత్వం వచ్చినా గానీ పై ప్రభుత్వంతో కలవాల్సిందే. ఏ ఆయన అంత మాత్రాన ఎవరు ముస్లిమ్స్ చంపడానికో ఏదో చేయడానికో దానికి మాత్రం ఇది మద్దతు కాదు. అందరూ దాన్ని నమ్మబాకండి, ఇవన్నీ పుకార్లు పుట్టిస్తున్నారు. కాబట్టి మీరందరూ సైకిల్ కి ఓటేసుకొని మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ సార్ గారిని గెలిపించుకోమని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాము.
ఒక్క నిమిషం ఆగండి. నమస్కారం, నా పేరు భాగ్యలక్ష్మి. నేను తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు ఉన్నానంటే దానికి నేను గర్వపడుతున్నాను. నాకు చాలా వరకు ఆనందంగానే ఉంది. సార్ వాళ్ళు కానీ ఖచ్చితంగా వచ్చారంటే ఈసారి సార్ మనకి చాలా వరకు పథకాలు అనేది వదులున్నారు. మనకి అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ అనేది మనకి చేస్తున్నారు ఇంతకు ముందు సారు. అది ఒక చిన్న పని వల్ల ఆగిపోయింది. అది వైసీపీ ప్రభుత్వం చేయలేదు. మనకి సార్ గాని వచ్చారంటే మెయిన్ ఆ పని చేసేస్తారు. ఒక చిన్న ఇంట్లో ఉండే డ్రైనేజీ నీళ్లు మనకి బాత్రూమ్ కనెక్టింగ్ చేసేస్తే ఇక్కడికి మనకి ఆ ప- పథకం అనేది వచ్చేస్తుంది. మళ్ళీ నైన్టీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ అనేది మనకి చేశారంటే అది అయిపోద్ది. తర్వాత మళ్ళీ మ- మంచి నీళ్ళు అనేది ఎంతో వరకు చాలా మంది నీళ్లు లేక అల్లాడుతున్నారు. ఆ నీళ్లు అనేది మోసుకొని రావాలి. ప్రతి ఒక్కరు ఇంట్లో నీళ్లు లేకపోతే ఇబ్బంది. అది ఇంట్లోకే నీళ్లు వచ్చేస్తాయి. సార్ గాని వచ్చారంటే మనకి ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ ఇస్తున్నారు. మూడు సిలిండర్లు అనేది ఫ్రీగా ఇస్తారు సంవత్సరానికి. అమ్మ ఒడి అనేది ముగ్గురు పిల్లలు ఉన్నా గానీ కట్టింగ్స్ అని ఏమి లేకుండా సార్ మనకి మన ఇంటికే వచ్చి తెచ్చి ఇచ్చేటట్టు చేస్తారు. మనకి మన్- మరి ఎన్ని పథకాలని సార్ చెప్పున్నారు. అవన్నీ కాకుండా ఇంకా సార్ మనకి ఇంకా ఏవేవో చేయాలని చాలా ఆశగా ఉంది. మేము దానికోసం ప్రయత్నిస్తున్నాము. సార్ గాని వచ్చారంటే మనకి ప్రతి ఒక్కటి చేస్తారు తప్పకుండా. మనము రెండు సైకిల్ గుర్తు ఓట్లకి మనం ఓటేసి మన చంద్రబాబు నాయుడు సార్ గాని నారాయణ సార్ గాని గెలిపించుకున్నామంటే ప్రతి ప్రతి ఒక్కటి మనకి అమలుకి వస్తాయి ఖచ్చితంగా. చేయండి. ఆ? వేమిరెడ్డి ఎం ఎంపీ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన కూడా ఓటేసి మనం గెలిపించుకొని తప్పకుండా మనము మనం తెలుగుదేశాన్ని నిలబెట్టుకుందాము. మనము గౌరవంగా మనము నిలబడి చూపియాలి తప్పకుండా.